హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 2024-25కి సంబంధించిన బడ్జెట్లో కేటాయించిన నిధులను బట్టి ఈ నెలలో రెండు పథకాలు ప్రారంభించబోతున్నట్లు తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈ నెలలోనే THALLIKI VANDHANAM పథకానికి సంబంధించిన ఎలిజిబిలిటీతో పాటు ఏదైతే ANNADHATHA SUKIBHAVA ఉందో ఈ యొక్క రెండు పథకానికి సంబంధించి కూడా లిస్ట్ అయితే విడుదల చేయబోతున్నారు. ఇందులో భాగంగా విద్యార్థులకు ఈ THALLIKI VANDHANAM పథకం ద్వారా 15,000తో పాటు మరొక 6,000 అదనంగా వారి యొక్క బ్యాంక్ ఖాతాలో జమ చేయబోతున్నట్లు తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. వీటన్నిటినీ సంబంధించి మరొక రెండు పథకాలకు సంబంధించిన తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. వీటన్నిటినీ కీలక అప్డేట్ అయితే ఇప్పుడు నేను మీకు పూర్తి అప్డేట్ అయితే తెలియజేస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీరు నోటిఫికేషన్లో రావాలి అనుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ యొక్క వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ముందుగా విద్యార్థులకు సంబంధించి రెండు పథకాలకు సంబంధించిన తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇందులో మొదటిది THALLIKI VANDHANAM పథకానికి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో తాజాగా నిర్ణయించిన ఏదైతే బడ్జెట్ ఉందో ఈ యొక్క బడ్జెట్లో 2024-25కి సంబంధించిన బడ్జెట్లో 6,487 కోట్ల రూపాయలు అనేది విద్యార్థులకైతే ఈ యొక్క పథకం కోసం అయితే కేటాయించడం జరిగిందన్నమాట. ఈ పథకానికి సంబంధించి విధి విధానాలు అనేది ఈ నెలలోనే ఖరారు అనేది చేయబోతున్నట్లు ఇప్పటికే గతంలో ఏపీ ప్రభుత్వం ఇచ్చిన తాజా ఈ యొక్క THALLIKI VANDHANAM పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది వారి యొక్క బ్యాంక్ ఖాతాల్లో జమ చేయబోతున్నట్లు అయితే THALLIKI VANDHANAM పథకాన్ని మనకు జనవరిలో ప్రారంభించబోతున్నట్లు గతంలోనే ఈ యొక్క సూపర్ 6 పథకాలకు సంబంధించి అప్డేట్ అయితే రావడం జరిగిందన్నమాట. గతంలో ఉన్న అభినవడి పథకానికి పూర్తిగా THALLIKI VANDHANAM పథకం కింద ఇప్పటికే మార్చగా ఈ యొక్క THALLIKI VANDHANAM పథకానికి సంబంధించి కుటుంబంలో ఎంతమంది విద్యార్థులు ఉంటే చదువుకుంటూ అంతమందికి 15,000 చొప్పున అందరికీ అందజేస్తామని అయితే తెలియజేశారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. కుటుంబంలో ఒక విద్యార్థి ఉన్నట్లయితే 15,000 రూపాయలు, ఇద్దరు ఉన్నట్లయితే వారికి అందజేయడం జరుగుతుంది. అయితే ఈ యొక్క డబ్బుల్ని ఎవరి యొక్క బ్యాంక్ ఖాతాల్లో వేస్తారు అనేది మనం చెప్తాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క THALLIKI VANDHANAM పథకానికి సంబంధించిన డబ్బులు విద్యార్థి యొక్క తల్లి బ్యాంక్ ఖాతాల్లో వేయాలని ఏపీ ప్రభుత్వం తాజాగా అయితే అప్డేట్ రావడం జరిగింది. ఈ యొక్క THALLIKI VANDHANAM పథకానికి సంబంధించి ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే ఆ యొక్క తల్లికి ఎంతమంది విద్యార్థులు ఉన్నట్లయితే అంతమంది విద్యార్థులకు ఎలిజిబిలిటీ సంబంధించిన పేమెంట్ అనేది ఆ యొక్క తల్లి ఖాతాల్లో జమ చేయడం జరుగుతుందన్నమాట. జనవరిలో విద్యార్థులకు సంబంధించి ఈ యొక్క పేమెంట్ అనేది రావాలంటే తప్పనిసరిగా ప్రతి ఒక్క తల్లి వారికి సంబంధించిన బ్యాంక్ అకౌంట్లకు ఆధార్ నెంబర్లతో SPSI అనేది చేసుకోవాలని, అది కూడా మీరు ఇలాంటి ఇంటి వద్దకే వచ్చిన ఏదైతే సంబంధించిన అధికారులు ఉన్నారో వారి ద్వారా కానీ, లేదా మీకు డైరెక్ట్గా బ్యాంకుకు వెళ్ళి కూడా చేసుకోవచ్చు. లేదా మేము సంబంధించిన ఎన్పిసి అనేది చేసుకుంటాం అనుకున్నట్లయితే డిస్క్రిప్షన్లో నేను మీకు లింక్ అయితే ఇస్తాను. ఈ యొక్క లింకులో మీరు ఖచ్చితంగా ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేసి ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేసిన వెంటనే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసి అనేది అయిపోతుంది అన్నమాట. దీనికన్నా ముందుగా మీకు ఎన్పిసి అనేది అయిపోయిందా ఉందా లేదా అనేది కూడా ఈ వీడియోలో నేను మీకు తెలియజేస్తాను. Thank you friends. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.